తేలు కూడా అమ్మేస్తున్నారు. అసలు మనం ఏవేవైతే నైట్ మేర్ అనుకుంటాం అవన్నీ మాంసాలు ఇక్కడ అమ్మేస్తున్నారు. కొద్దిగా జల్లి జల్లి లాగా తగులుతూ ఉంటది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మనం ప్రెసెంట్ ఫుకెట్ లో ఉన్నాం కాబట్టి కొన్ని ఫుకెట్ లో దొరికే ఫేమస్ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
ట్యాక్సీలు కూడా చూడండి, ఇసూజు కార్లు, పెజెరో స్పోర్ట్ ఇలాంటి వాటిల్లోని ట్యాక్సీలు అనమాట. ఫార్చునర్ ట్యాక్సీలు కూడా ఉన్నాయి. ఇప్పుడు స్ట్రీట్ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి మనం వాకింగ్ స్ట్రీట్ దగ్గరకు వచ్చాం. ఇక్కడే మనకి మాల్స్ ఉంటాయి, స్టార్ బక్స్, చాలా రెస్టారెంట్స్ అండ్ స్ట్రీట్ ఫుడ్స్ కూడా ఇప్పుడే పెట్టేస్తారు. యాక్చువల్ గా ఇంకొద్దిగా నైట్ అయ్యి ఇంకా ఒక 2-3 అవర్స్ తర్వాత జనాలు ఇంకా రావడం స్టార్ట్ అవుతారు. ఇంకా నైట్ 9-10 అయ్యేసరికి ఇంక ఇక్కడ క్రౌడ్ మామూలుగా ఉండరు. ఇప్పుడు టైం అయితే 4:30 అయ్యింది. ఇప్పుడే ఇంకా స్ట్రీట్ ఫుడ్స్ అవన్నీ ఇక్కడ పెడతారనమాట. సో ఫాస్ట్ గా వెళ్ళి కొన్ని స్ట్రీట్ ఫుడ్ ఐటమ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం మన ఫుకెట్ లోని ఫేమస్ స్ట్రీట్ ఫుడ్. రోడ్డు మీద హనీ అమ్ముతున్నారు. ఇక్కడ మీకు థాయ్ స్టైల్ ఫుడ్ తో పాటు ఇండియన్ రెస్టారెంట్స్ ఉంటాయి, పాకిస్తానీ రెస్టారెంట్స్ ఉంటాయి, మిడిల్ ఈస్టర్న్ రెస్టారెంట్స్ ఉంటాయి అండ్ కొన్ని బ్రాండెడ్ వాచెస్ కానీ బ్యాగ్స్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. లైక్ 1000 బాట్ కి, 1500 బాట్స్ కి, అంటే మన ఇండియన్ కరెన్సీలోనే ఒక 3000 4000 ఆ ప్రైస్ కి. అండ్ దాంతో పాటు ఇక్కడ లైవ్ లాబ్స్టర్ కూడా ఉంది చూడండి. అండ్ దాంతో పాటు ఇక్కడ అడుగు అడుగున మీకు మసాజ్ సెంటర్లు కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ ఫార్మసీ అంటే లైక్ మెడికల్ స్టోర్స్ లోని కొద్దిగా ఒంట్లో బాగాలేదని చెప్పి వెళ్ళి టాబ్లెట్స్ అడిగితే ఏవి కూడా సింగిల్ టాబ్లెట్స్ కానీ డబుల్ టాబ్లెట్స్ ఇవ్వట్లేదు, మొత్తం స్ట్రిప్ స్ట్రిప్ ఇస్తున్నారు. అవి కూడా 150 బాట్స్, 200 బాట్స్ అలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి వాకింగ్ స్ట్రీట్. నైట్ అయితే ఇక్కడ హడావిడి మామూలుగా ఉండదు. ఇది వచ్చేసరికి బంగ్లా స్ట్రీట్ ఫుడ్ స్టాల్స్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ లైన్ గా చాలా స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఉన్నాయి. సో వెళ్ళి కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ లాబ్స్టర్లు చూడండి ఎంత ఎంత ఉన్నాయో. అమ్మ దీనమ్మ, మొత్తం నా చెయ్యి అర చెయ్యి అంత ఉంటదన్న. ప్రాన్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది బాబోయ్. ఇక్కడ స్కార్పియన్ కూడా ఉంది, తేలు కూడా అమ్మేస్తున్నారు. దాంతో పాటు ఇది వచ్చేసరికి క్రోకడైల్ మీట్ అంట. అమ్మ దీనమ్మ, అసలు మనం ఏవేవైతే నైట్ మేర్ అనుకుంటాం అవన్నీ మాంసాలు ఇక్కడ అమ్మేస్తున్నారు. స్కాలప్స్ అమ్ముతున్నారు, దాంతో పాటు క్లామ్స్ అమ్ముతున్నారు అండ్ మ్యూసిల్స్ అమ్ముతున్నారు, ఆక్టోపస్ అమ్ముతున్నారు. అండ్ ఇది వచ్చేసరికి శంఖం, ఇందు లోపల కూడా మీట్ ఉంటది, అది కూడా ఇక్కడ అమ్మేస్తున్నారు. ఇక్కడ మనకు ఒక స్టాల్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ ఫేమస్ అయిన బనానా న్యూటెల్లా రోటీ తీసుకోవడానికి. దాని మీద బనానా సైజులు పెట్టింది, మొత్తం మడతెట్టేస్తుంది. కానీ అన్నిట్లోనూ ఆయిల్ మాత్రం గట్టిగా వేసేస్తున్నారు. అసలు చాలా ఆయిలీగా ఉంది చూడండి. Thank you. Nutella banana roti ready అయిపోయింది. Famous 100 baht Nutella banana roti try చేద్దాం. మంచి అవుటర్ లేయర్ క్రిస్పీగా అయిపోయారు, దానిపైన న్యూటెల్లా చాక్లెట్ పెట్టించారు. Let's taste this.
బనానా, చాక్లెట్ అండ్ ఆ క్రిస్పీ రోటీ పర్లేదు బాగానే ఉంది. ఇది 100 బాట్లు అంటే మన ఇండియన్ కరెన్సీలోని 270 రూపాయలు. టేస్ట్ పరంగా అయితే పర్లేదు బాగానే ఉంది, ఒక చిన్న స్నాక్ టైప్. ఇక్కడ చాలా మంది ఇక్కడికి వచ్చి ట్రై చేస్తూ ఉంటారు. ఇక్కడ బాగా ఫేమస్ ఈ ఫుడ్ స్ట్రీట్స్ లోని చాలా మంది వచ్చి ట్రై చేస్తారు. దాంతో పాటు ఇక్కడ రోటీ పెట్టారు కదా, కొంతమంది దోశ వేస్తారు. దోశ బ్యాటర్ మీద మనకి న్యూటెలా అండ్ బనానా పెడతారు. ఇంకో స్టాల్ దగ్గరికి వచ్చాం, మన Thailand లోని బాగా ఫేమస్ అయిన మ్యాంగో స్టిక్కీ రైస్ టేస్ట్ చేయడానికి. ఇది నార్మల్ గా స్టిక్కీ రైస్ మ్యాంగో ఎలాగో మొత్తానికి ఇస్తారు. ఆ ప్రెజెంటేషన్ ఎలా ఉందో చూద్దాం. సో మన మ్యాంగో స్టిక్కీ రైస్ అయితే చెప్పేశాను. ఇది వచ్చేసరికి మనకి స్టిక్కీ రైస్, దాని మీద కొద్దిగా పెసరపప్పు అండ్ దాని మీద సెసమి సీడ్స్ అండ్ ఇది వచ్చేసరికి మ్యాంగో పీసెస్ వేసి ఇచ్చారు. అండ్ దాంతో పాటు ఇది వచ్చేసరికి కోకోనట్ మిల్క్ అనుకుంటున్నాను, స్వీట్ కోకోనట్ మిల్క్. ఇది వేసుకొని తినాలి. మనం టేక్ అవే చెప్పాం, ఎందుకంటే మొత్తం తినలేకపోతే రూమ్ కి పట్టుకెళ్ళిపోవచ్చు అని. ఎలా ఉంటుందో నాకు ఆ టేస్ట్ కూడా తెలియట్లేదు, ఒకసారి చూద్దాం. ఈ sticky rice, coconut milk and పైన వేసిన పప్పులు అండ్ దాంతోపాటు ఈ మ్యాంగో తీసుకొని అది ఒకసారి ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. మనకి నార్మల్ గా రెండు ప్రైజులు అయితే ఉన్నాయి. ఫుల్ అయితే 150 బాట్స్, అదే స్మాల్ అయితే 120 బాట్సా 130 బాట్సా?
130 బాట్స్.
120 బాట్స్ అంట. సో సాహసం చేయకూడదని చెప్పి ఏది తక్కువ ఉందో అదే తీసుకున్నాం, 120 బాట్స్ది. ఒక్కసారి నార్మల్గా మనం మ్యాంగో పప్పు ఇవన్నీ తినుంటాం, కానీ అన్నంలో మ్యాంగో వేసుకొని కోకోనట్ మిల్క్ వేసుకొని తిన్నాం, ఇదే ఫస్ట్ టైం. మరి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూద్దాం. అందులో మన నార్మల్ రైస్ కాదు, ఇది స్టిక్కీ రైస్. చాలా స్వీట్గా, ఇది చాలా కొత్తగా ఉంది, కొద్దిగా జెల్లీ జెల్లీ లాగా తగులుతూ ఉంటది. టేస్ట్ అండ్ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా డిఫరెంట్ గా ఉంది. మన ప్రసాదం టైప్ లో తింటాం చూసారా, కొన్ని స్వీట్ పరమాన్నం టైప్ అలా ఆ టైప్ వచ్చింది. బట్ కొద్దిగా అది జెల్లీ జెల్లీ లా ఉండడం వల్ల మనకి ఈ స్టిక్కీ రైస్ అంతగా ఎక్కకపోవచ్చు మన లాంటి వాళ్ళకి. బట్ కాంబినేషన్ అయితే పర్లేదు, బాగానే ఉంది, స్వీటిష్ గా ఉంది. ఆ కోకోనట్ మిల్క్ యాడ్ చేసాం కదా, దానివల్ల ఇంకా కొద్దిగా స్వీట్నెస్ వచ్చేసింది. చాలా మంది ఇంక ఫ్రూట్స్ తీసుకుంటారు అండ్ ఫ్రూట్స్ కూడా ఎలా పడితే అలా కాకుండా మంచిగా కట్ చేసి దాన్ని ప్యాక్ చేసేస్తారు. మీకు చూపిస్తాను. ఇది అయిపోయిందా? సో ఇదిగో మన కట్ ఫ్రూట్స్ అయితే వచ్చేసాయి. మొత్తం ఇప్పుడే పడిపోయింది. మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ అయితే వేసారు. ఇది మంచిగా ఇలా గ్లాస్ లోనే ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 100 బాట్స్ అంట. అండ్ అన్ని ఫ్రూట్స్ తీయగా ఉంటాయి. మ్యాంగోస్ కూడా చాలా స్వీట్గా ఉన్నాయి, ఓవర్ స్వీట్గా. ఆహా, రిఫ్రెషింగ్గా భలే ఉంది. మసాజ్ చేసుకుని వెళ్ళిపోదాం అన్న రూమ్లో తినొచ్చు.
అయిపోయింది.
ఇక్కడ మనకి ఫ్రూట్ జ్యూసెస్ కూడా చాలా చాలా famous.
నీకు ఇదే కదా కావాలి.
What is this? What is this? Passion ఫ్రూటా? Okay, ఇక్కడ ఈ జ్యూసెస్ కూడా ట్రై చేద్దాం. ఏది తీసుకుందాం? ప్రోమోగ్రానెట్ 80 బాట్సా?
బాబోయ్, ఇక్కడ అన్ని ఐటమ్స్ నుండి పంచదార వేసేస్తున్నారు అన్న గట్టిగా. అంత తీయగా ఉందేంటి? అన్ని తీయగా ఉండాలని చెప్పి ఓవర్ స్వీట్ వేసేస్తున్నారు. అన్నిట్లోనూ ఓవర్ స్వీట్. ఈ మ్యాంగో అయితే చాలా ఘోరంగా స్వీట్ ఉంటుంది. మనకి పంచదార నీళ్ళు తాగినట్టు తాగేసి తింటే ఎలా ఉంటది అలా ఉంది. అంత తీయగా ఉన్నాయి. అంటే న్యాచురల్ గా ఫ్రూట్ మరీ అంత తీయగా ఉండవు కదా, పాకం లాగా
కొంచెం పుల్ల పుల్లగా తీపిగా అలా ఉంటాయి.
ఉండాలి.
బట్ ఇక్కడ కంప్లీట్ స్వీట్.
వీళ్ళు ఏం చేస్తున్నారు, మొత్తం అన్ని ఫ్రూట్స్ లోని గట్టి పంచదార వేసేస్తున్నారు. సో ఈ రోజుకి ఇది చాలు, మిగతాది ఇంటికి వెళ్ళి మాట్లాడతాను. అండ్ ఇక్కడైతే ఫస్ట్ వాకింగ్ స్ట్రీట్ నుంచి రూమ్ దగ్గరికి వెళ్ళిపోదాం. టుక్ టుక్ అయితే తీసుకుంటున్నాం. అండ్ మనకి థాయిలాండ్ అంటే ఈ రకరకాల స్ట్రీట్ ఫుడ్. సో థాయిలాండ్ ఎక్కువగా జనాలు వచ్చేది మసాజ్ అండ్ ప్రాస్టిట్యూషన్ మీద రన్ అవుతుంది. సో అవన్నీ మీకు వాకింగ్ స్ట్రీట్ లోనైతే దొరికేస్తాయి. ఇప్పుడే ఈ టుక్ టుక్ తీసుకున్నాం. ఇక్కడ నుంచి మా రూమ్ కి వెళ్ళడానికి 300 బాట్లు అడుగుతున్నారు. గట్టి బేరం పడితే 200కు వచ్చారు. కానీ మనం వచ్చినప్పుడు మంచి రిచ్ గా ఏ కార్లో అన్నా, ఇసూజీ కార్లోనా, ఇసూజు సఫారీ అంత పెద్ద కారులోని 150 వాట్స్కి వచ్చాం అక్కడ నుంచి.
సఫారీ.
ఏమో వీళ్ళందరికీ పెద్ద వాకీ టాక్ సెటప్, మొత్తం ఒక ప్రైజ్ ఫిక్స్ అయితే అది మొత్తం లైన్ అంతా ఇక్కడ లైన్ గా టుక్ టుక్లు ఉన్నాయా, మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, ఎవడో తగ్గట్లేదు. ఆ ప్రైజే లాస్ట్ చెప్తున్నారు.
ఇండియన్స్ వల్లే వీళ్ళకి ఇన్కమ్ ఎక్కువ జనరేట్ అవుతుంది.
అవును
ఫారినర్స్ ఎవరు ఇక్కడ ఎక్కువ వాళ్ళు అడిగినంత ఎవరు, వాళ్ళు 300 అంటే వీళ్ళు 50 అంటారు.
అవును
బట్ ఇండియన్స్ మనమే 300 అంటే 200 అంటున్నాం. So that is the difference.
అది అంటే ఇండియన్స్ ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఇంక ఇండియన్స్ అంటే వీళ్ళకి ఎలాగో వస్తారులే మా దగ్గరికే, వీళ్ళకి ఇచ్చేది ఏంటి చులకన.
చులకన.
రూమ్ దగ్గర ఉన్న 7-Eleven స్టోర్కి వచ్చాం. ఇందులోని ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అనేది లోపలికి వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇక్కడ 7-Eleven store బయట మీకు ATMs కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని గేమ్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ రకరకాల ఐస్ క్రీమ్స్ ఉంటాయి. మనం నార్మల్ గా ఇండియాలో ట్రై చేయని చాలా ఫ్లేవర్స్, చాలా ఐస్ క్రీమ్స్ ఇక్కడ ఉంటాయి. చీజీ బార్ అని, మీలో ఐస్ క్రీమ్స్ అని, మీకు కిట్ క్యాట్ ఐస్ క్రీమ్ అవన్నీ కూడా చూపించాను కదా, అవి కూడా ఉంటాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ కొరియన్ గ్లోయింగ్ ప్రొడక్ట్స్ ఉంటాయి అనమాట. నార్మల్ గా కొరియన్ దాంట్లోని బ్యూటీ ప్రొడక్ట్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అవన్నీ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయి మీకు. Lipsticks and glow, glass glow. ఇప్పుడు నార్మల్ కొరియన్ స్కిన్స్ అన్ని గ్లాస్ గ్లో లాగా ఉంటాయి కదా, ఆ గ్లాస్ గ్లోలు వస్తాయి. ఇవి వచ్చేసరికి థాయిలాండ్ లోని బాగా ఫేమస్ అయిన విక్స్ టైప్ అనమాట. ఇవి పీలిస్తే తలనొప్పి కానీ ఏమైనా ఉంటే వెంటనే రిలీఫ్ వస్తుందంట. సో ఇవి థాయిలాండ్ లోని బాగా ఫేమస్. వీళ్ళ దగ్గర కొన్ని స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి, సొంతంగా ప్రిపేర్ చేస్తారు. సో అవి కూడా టేస్ట్ చేద్దాం. అండ్ ఇవి వచ్చేసరికి కొన్ని థాయిలాండ్ ఐటమ్స్ అనమాట. ఏదో నువ్వుల చెక్కీలా ఉంది, బ్లాక్ నువ్వుల చెక్కీ లాగా. అండ్ ఇవి వచ్చేసరికి మనకి కొరియన్ స్టైల్ కప్ నూడిల్స్ ఉన్నాయి ఇక్కడ, థాయిలాండ్ స్టైల్ కప్ నూడిల్స్. ఇది వచ్చేసరికి మనకి చికెన్ అవి దొరుకుతాయి కదా, ఇక్కడ మిన్స్డ్ పోర్క్ అంట. సో పోర్క్ కప్ నూడిల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి ష్రింప్ కప్ నూడిల్స్. ఇది వచ్చేసరికి దాంతోపాటు బీఫ్ కప్ నూడిల్స్, ఇవన్నీ ఉన్నాయి. అండ్ స్పైసీవి, నార్మల్ గా కొరియన్ సైడ్ లోని స్పైసీ నూడిల్స్ ఎక్కువ తింటారు కదా, 2x 3x 5x ఇలాంటివన్నీ చాలా ఉంటాయి మీకు. కప్ లోనే ఉంటాయి అండ్ ఇలా ప్యాకెట్స్ లో కూడా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసరికి కొరియన్ స్టైల్ నూడిల్స్ అన్నమాట. సో ఇక్కడ మనకి ఈ సెక్షన్ లో మీకు ఆల్కహాల్ ఉంటది అనమాట, బియర్స్ ఉంటాయి అండ్ కాక్టైల్స్ ఉంటాయి. ఇది వచ్చేసరికి ఒరిజినల్ రెడ్ బుల్ ఉంటాయి అండ్ నార్మల్ రెడ్ బుల్ ఉంటది. అండ్ కొరియన్ డ్రింక్స్ కూడా చాలా ఉంటాయి. ఈ చాంగ్ అనేది ఇక్కడ ఫేమస్ అన్నమాట. సో ఈ బియర్స్ కూడా ఉంటాయి అనమాట. మనకి లేస్ ప్యాకెట్లు చూసారు ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. సో లేస్ లోని మనకి Thailand style Lay's different different గా ఉంటాయి. టేస్ట్ కూడా ఇక్కడ లేస్ వి మనం నార్మల్గా తినే లేస్ కంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి టేస్ట్. దాంతోపాటు ఇక్కడ మనకి నార్మల్గా బటర్ మిల్క్లు, బాదం మిల్క్లు ఎలా ఉంటాయో అలాంటివి ఇక్కడ కూడా ఓట్ మిల్క్స్, ఆల్మండ్ మిల్క్స్ ఇవన్నీ ఉంటాయి. చీజ్ టోస్ట్ శాండ్విచ్ అంట. అండ్ దాంతోపాటు బర్గర్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి సాసేజ్లు and beef items, pork items ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇవి నార్మల్గా ఫ్రైడ్ రైస్ లాంటివి అండ్ చికెన్ ఇవన్నీ. Chicken tikka masala with turmeric rice అంట. ఇది Indian food. So Indian food ఇలాగ మనకి స్టాక్ కూడా ఉంటది. దాంతోపాటు ఇక్కడ పాస్తాలు ఇవన్నీ కూడా ఉంటాయి. థాయిలాండ్ స్టైల్ పాస్తాలు బాగుంది. ఇక్కడ మీకు ఫుడ్ కావాలనుకున్నా రెడీ టు ఈట్ ఫుడ్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మీకు ఫ్రూట్స్ కూడా ఉన్నాయి చాలా. నేనైతే ఇక్కడ మస్ట్ ట్రై అని చెప్పారు, ఇది చీజ్ టోస్టెడ్ శాండ్విచ్ అని. ఇదైతే ఒకటి తీసుకున్నాం, ఒకసారి టేస్ట్ చేద్దాం. మేము కొన్ని ఒక చీజ్ శాండ్విచ్ తీసుకున్నాం కదా, అడిగితే అక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్ని అలా వేడి చేసి అయితే ఇస్తున్నారు. మాది కూడా మంచిగా గ్రిల్ చేసి ఇచ్చారు. ఒకసారి 7-Eleven famous cheese sandwich ఎలా ఉందో చూద్దాం. చీజ్ టోస్ట్ అంతే, ఇంకా అదే ఉంటది కాబట్టి అలాగే ఉంటది. మరి దీనికి అంత హైప్ ఎందుకు వచ్చిందో తెలియదు కానీ పర్లేదు, ఇక్కడ చాలా మంది చీజ్ తింటారు కాబట్టి దానివల్ల హైప్ ఎక్కువ వచ్చిందేమో. మనం నార్మల్ గా ఎలా శాండ్విచ్ లోని చీజ్ స్లైస్ పెట్టుకుని తింటామో అలాగే ఉంది టేస్ట్ తింది. అండ్ దాంతో పాటు ఇంకా చాలా కాంప్లికేటెడ్ అంటే crocodile meat, scorpion meat and ఇంకేంటి పంది మాంసం ఉన్నాయి, బీఫ్ ఉంది, అండ్ దాంతో పాటు ఇంకా ఫ్రాగ్, ఇలా చాలా ఉన్నాయి. బట్ అవన్నీ మనం ఈ రోజు చేసేంత సాహసం లేదు. బట్ అవి మెల్లిమెల్లిగా నెక్స్ట్ వ్లాగ్స్ లో ట్రై చేద్దాం. అండ్ ఈ వీడియో ఇంతటితోనైతే ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.